ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఎన్ఈ వార్షికోత్సవం సందర్భంగా కార్యక్రమాల ఎజెండా ప్రకటన చేసిన ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి నేటితో స్థాపించి రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబర్ ముప్పై ఒకటిన స్థాపించడం జరిగింది మరి సంగారెడ్డి పట్టణంలో మరి అదేవిధంగా జిల్లాలో వివిధ సమస్యలపై ప్రజా సమస్యలపై అభివృద్ధిని కాంక్షిస్తూ ఈరోజు ఫోరం ఫర్ బిటర్ సంగారెడ్డి రాజకీయాలకు అతీతంగా ఒక వేదికను ఏర్పాటు చేసి మరి జిల్లా వ్యాప్తంగా సంగారెడ్డి పట్టణంలో అనేక మంది యొక్క అభిమానాలు పొందడం జరిగింది ఇదే విధంగా అభిమానాలు మాకు కల్పిస్తూ రానున్న రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు సంగారెడ్డి పట్టణంలో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ ప్రజా సమస్యల మీద స్పందించడానికి మాకు ఆశీర్వదించాలని కోరుతూ రానున్న రోజుల్లో కూడా మరిన్ని ప్రజా సమస్యలు మౌలిక సదుపాయాల రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ మంచి కాలుష్యం మీద కానీ పోరాటం చేయడానికి మేము ఈరోజు ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది రానున్న రోజుల్లో ప్రణాళిక బద్దంగా ప్రజా సమస్యల మీద మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో మరి మాతో కలిసి వచ్చే ప్రజా సంఘాలు కానీ మిగతా సంఘాలతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం ఇప్పుడైతే ప్రస్తుతానికి గతంలో అనేక సమస్యల మీద పరిష్కారాలు కోరుతూ అధికారులను ప్రజాప్రతినిధులు కలవడం జరిగింది రానున్న రోజుల్లో కూడా ప్రజా సమస్యల మీద మరి అధికారులను అదేవిధంగా ప్రజాప్రతినిధులను కలిసి ప్రజా సమస్యల పెండింగ్ పరిష్కారాలు కానీ తాత్కాలిక పరిష్కారాలు కానీ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారాల మీద తప్పకుండా మా యొక్క స్పందన తెలియజేస్తూ వాటి పరిష్కారానికి తప్పకుండా మా వంతు కృషి చేశారని మరి సంగారెడ్డి ప్రజలు మరి ఆశీర్వదిస్తారని ఈరోజు ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డితో నడిచిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజులో కూడా ఇదే ఆధారాభిమానాలు మా మీద చూపించి సంగారెడ్డిని ఒక బెటర్ సంగారెడ్డిగా తీర్చిదిద్దడానికి మంచి అవకాశాలు ఇవ్వాలని రానున్న రోజులో కూడా మరి మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు మమంత సహకారం అందిస్తాం నీతి నిజాయితీతో ప్రజా సేవలు నిస్వార్థంతో ప్రజా సేవలు చేయాలనుకునే వారికి మా వంతు తప్పకుండా ప్రచారం కల్పిస్తూ మేము ఈరోజు మా సమావేశంలో నిర్ణయించడం జరిగింది కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని మాకు ఏ విధమైన సమస్యలైనా మా యొక్క ఫోరానికి మరి ఫిర్యాదు చేసినట్టయితే మా యొక్క మమ్ములను సంప్రదించినట్టయితే తప్పకుండా మా వంతుగా అధికార దృష్టికి కానీ ప్రజాప్రతినిధి దృష్టికి కానీ ప్రజా సమస్యలను తీసుకెళ్లి పరిష్కారానికి కూర్చేస్తామని తెలియజేస్తూ ఈరోజు మీడియా మిత్రులకు అదేవిధంగా పాత్రికయ మిత్రులకు యూట్యూబ్ ఛానళ్లకు అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ మాకు ఈరోజు ఎన్ని సంవత్సరాలుగా మాకు ఇంత మాకు ఆదరణ కల్పిస్తూ మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఫోరం ఫర్ బిటర్ సంగారెడ్డి తరఫున ఎన్నో వార్షికోత్సవ శుభాకాంక్షలు అందరికి తెలియజేస్తున్నాం జై హింద్ ఈ వీడియో లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఆ కామెంట్ బాక్స్ లోనే మీ ఊరి పేరు రాయండి ఎందుకంటే ఈ వీడియో ఎక్కడ దాకపోతుందని మా తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక